పొత్తూరి ఫణి గారు 46,000 రూపాయలు, మడకా ప్రసాద్ గారు 48,000 రూపాయలు, పూదోట రవికిషోర్ గారు 40,000 రూపాయలు, మచ్చు వీరయ్య గారు 17,000 రూపాయలు, ఆర్కే చౌదరి గారు 15,000 రూపాయలు, గర్నిపూడి నాయుడు గారు 26,000 రూపాయలు, గుడిమల్ల కృష్ణారెడ్డి గారు 33,500 రూపాయలు, ఉప్పాటి శివరామకృష్ణ గారు 13,500 రూపాయలు.
ఆరో జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా కుర్ర పాండురంగారావు గారిని, డాక్టర్ చదలవాడ ఆదిత్య గారిని, ప్రణవి గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
దీనికి
ఆరో జతకి గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం జ్ఞాపికను బహుకరించవలసిందిగా డాక్టర్ ఆదిత్య గారిని, ప్రణవి గారిని,
హరి
ఐదో జత పోటీ,
కుర్ర పాండురంగారావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఐదో జత అండి పోటీ.
ఐదవ జతకి
బ్రహ్మం గారు
5 అని చెప్తున్నారు.
మతికూరి బ్రహ్మం గారు 18,000 రూపాయలు, పోపూరి అంజి గారు 8,500 రూపాయలు, గుర్రం రామారావు గారు 5,000 రూపాయలు, మెడపల్లి రామయ్య గారు అండ్ రామయ్య గారు, రాజయ్య గారు అండ్ ప్రకాశయ్య గారి జ్ఞాపకార్థం మెడబల్లి నవీన్ గారు కేసరపల్లి వాస్తవ్యులు 1,00,000 రూపాయలు, పూసల నరసింహారావు గారు మాతుపురం గ్రామ వాస్తవ్యులు 5,000 రూపాయలు, చింతలపాలెం దుర్గారావు గారు 5,000 రూపాయలు, పచ్చవ బ్రహ్మారావు గారు కనుమర్రు వాస్తవ్యులు 5,000 రూపాయలు, మెడంపల్లి వెంకటేశ్వర్లు ముర్మాక వాస్తవ్యులు 5,000 రూపాయలు, ఇండ్లమూరి శ్రీహరి గోనిపూడి వాస్తవ్యులు 5,000 రూపాయలు, కచ్చేటి సుబ్బారావు గారు ములకలూరు వాస్తవ్యులు 10,000 రూపాయలు, మర్రిపాడు హనుమంతరావు గారు కొండకావూరు వాస్తవ్యులు 5,000 రూపాయలు.
ఈ పాల పళ్ళ విభాగానికి చిన్న చిన్న జతలకి టైం తక్కువ కాబట్టి లంచ్ బ్రేక్ ఏమి ఉండదు బ్రో. గ్యాప్ చూసుకుని వెళ్ళాడు ఎవరైనా.
ABC bulls, ABC bulls.
చక్కగా ఎల్లుండి నుంచి 28వ తేదీ నుంచి ఎవరైనా సరే బండెక్కి చక్కగా దిగొచ్చు ఫోటోలు. ఇప్పుడు ఎందుకంటే ఈరోజు కొత్త జతలు కనుక అవి కొంచెం బెదురుతూ ఉంటాయి, తంతూ ఉంటాయని ఆ ఉద్దేశంతో మేము
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ లైవ్ని లైక్ చేయండి అండి.
5వ జతకి జ్ఞాపికని బహుకరించడం జరిగింది. డాక్టర్ ఆదిత్య గారు, ప్రణయ్ గారు, వారికి ధన్యవాదాలండి.
300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. కంకణాల మురళి గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహ బస్వ.
సీనియర్స్ లాస్ట్ రోజు అండి, 30వ తారీఖు. లైక్ చేయాలండి. 70 మంది వస్తున్నారు, 10 మంది లైక్ చేశారు.
మువ్వా సుబ్బయ్య మెమోరియల్ వీరన్నపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా రావాలి.
లైక్ చేయండి అండి.
ఆరో జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఏడో జత వారు కూడా రెడీగా ఉండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంకణాల మురళీ గారు, రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జతగా మువ్వా సుబ్బయ్య మెమోరియల్ వీరన్నపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
న్యూ కేటగిరీ సండే అండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంకణాల మురళీ గారు, రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తిరునాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. మువ్వా సుబ్బయ్య మెమోరియల్ వీరన్నపాలెం రావాలి మీ జత కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఏడవ జతగా గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శమండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
స్టోన్ వెయిట్ పచ్చిపల్లది 6 క్వింటాల లోపు ఉండిద్దండి, 5.5 నుంచి 6 లోపు ఉండిద్ది.
ఆరవ జత కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఏడవ జత వారు రెడీ అవ్వాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
హాయ్ రమేష్ గారు,
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైక్ చేయండి అండి, లైవ్ లైక్ చేయండి అండి.
కంకణాల మురళీ గారు, రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మీరు తీసుకుని వెళ్ళిపోండి. ఒక ఆయన ఓనర్ గారు ఉంటాడు, మీరు ఇతరులు ఎవరు ఉండద్దు, సహకరించండి. ఆయన పెద్ద ఆయన ఉన్నారు, ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది.
మనం సెలెక్ట్ చేసిన అన్ని చిన్న చిన్నవి బ్రో, వస్తే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వస్తాయి అవి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంకణాల మురళి గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషంలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది. ఆరో జత రెడీ అవుతున్నారు. ఏడో జత రెడీగా ఉండాలి. ప్రతి జతవారు కూడా వెంట వెంటనే రెడీగా ఉండాలి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని రావడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈ రోజు సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. కావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి గేటు దగ్గర. ఏడో జత వారు రెడీ అవ్వాలి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది.
ఇంకొక 10 లైకులు వేయండి.
2 నిమిషంలో ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 231 అడుగు దూరాన్ని లాగాలి.
స్టోన్ వెయిట్ 5.5 నుంచి 6 క్వింటాల లోపు ఉంటుందండి.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, తిరిగి 231 అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే 231 అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 231 అడుగు దూరాన్ని లాగితే కర్ర ఓకే 231 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 231 అడుగు దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. టేప్ తీసుకురావాలి.
ఆరో జతకి మెమంటో బహుకరించడం కోసం గోగుల సీతారామయ్య గారి ఫ్యామిలీ నుండి పాండురంగారావు గారు, అదేవిధంగా మైనార్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మన్నాన్ షరీఫ్ గారు, బీజేపీ నాయకులు రంగిశెట్టి రామకృష్ణ గారు, వీరు ముగ్గురు వెళ్ళి జ్ఞాపికని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మన్నాన్ షరీఫ్ గారు, రంగిశెట్టి రామకృష్ణ గారు, పాండురంగారావు గారు ఈరోజు పాల పళ్ళ విభాగం మొత్తం 9 ప్రైజుల్లో కూడాను.